ఇటీవల కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో కలపాలి అని డిమాండ్ చేస్తూ రామచంద్రపురం ప్రజానీకం అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా పలు ఆందోళనలు చేస్తుండడం తెలిసిందే. దీనిలో భాగంగా శుక్రవారం రామచంద్రపురం సమీప మండలమైన కాజులూరు మండలం గొల్లపాలెం వాస్తవ్యులంతా రామచంద్రపురం జేఏసీకి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో గొల్లపాలెం గ్రామంలో జేఏసీ భారీ ఎత్తున ఆందోళన చేపట్టింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలంతా నియోజకవర్గంలో మండలాలైన కె గంగవరం, రామచంద్రపురం రూరల్ మండలం, రామచంద్రపురం టౌన్ ప్రాంతాలన్నింటినీ కాకినాడ జిల్లాలో కలిపేలా ప్రభుత్వాన్ని ఒప్పించి మనమంతా ఒకే జిల్లా గొడుగు కింద ప్రయాణం చేద్దామంటూ వారంతా ముక్త కంఠంతో ప్రకటించడం జరిగింది. అందుకోసం తామంతా రామచంద్రపురం అఖిలపక్ష జేఏసీ వెంట నడుస్తూ సంపూర్ణ మద్దతు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు బీసీ నాయకులు కడలి రాంపండు, గొల్లపాలెం సర్పంచ్ పోతురాజు ప్రసన్న, మౌనిక, బాబురావు, సొసైటీ అధ్యక్షులు తోటా కృష్ణ, వడ్డే చినవీరబాబు, చెల్లుబోయిన రాంబాబు, షాజహాన్, పోతుల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
అమలాపురం వద్దు, కాకినాడ జిల్లా. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో అఖిలపక్ష జేఏసీ ఐక్యత, రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు.
నమస్కారాలతో. మరి గత కొన్ని రోజుల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం పట్టణం, రామచంద్రపురం మండలం, మరి గంగవరం మండలాల్ని కాకినాడ జిల్లాలో కలపాలని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి గత నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజులూరు మండలాన్ని గత ప్రభుత్వ హయాంలోనే కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది. చాలా సంతోషం. ఆ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజుల్లో ఈ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి నాయకుడు, ప్రతి గ్రామస్తులు చేసినటువంటి పోరాట ప్రతిమను ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అభినందించాలి. వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పోరాటం ఖచ్చితంగా వాళ్ళు కాకినాడ జిల్లాలో మరి ఉండడం కోసం కాజులూరు మండలాన్ని సాధించుకున్నారు. ఆ రోజున ఉన్నమాట చెప్పాలంటే మేము వెనకబడిపోయాం కాబట్టి మమ్మల్ని అమలాపురం జిల్లాలో ఉంచేశారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో తిరిగి మరలా జిల్లాలో పునర్విభజన కోసం ప్రజల యొక్క అర్జీలు తెలియజేయమని అవకాశం ఇచ్చింది. కాబట్టి అందులో భాగంగా మరి మేము కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఎవరైతే సోదర భావంతో కాజులూరు మండలంతో మరి గంగవరం మండలం కానీ రామచంద్రపురం మండలం కానీ ఇంతకాలం సోదర భావంతో కలిసిమెలిసి వెళ్ళినటువంటి ఈ మండల సోదరులందరూ కూడా పెద్దలు పార్టీలకు అతీతంగా ఈ రోజున మనం చేస్తున్న జేఏసీ నేతృత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మేము కూడా మీకు అండగా నిలుస్తాం. మీరు మేము సోదరభావంగానే మరి కాకినాడ జిల్లాలో కొనసాగుదామని చెప్పేసి అన్ని వర్గాల నాయకులు, గొల్లపాలెం కానీ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నాయకులు, విద్యార్థులు ఈరోజు మాకు మద్దతు ఇవ్వడం అన్నదే మరి మేము చాలా వారికి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుని మీతో పాటు మేము సోదరభావంగా జిల్లాలో మరి మేము కొనసాగించబడ్డామంటే మీరు ఇచ్చే మద్దతు మాకు చాలా కీలకమైంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరికీ కూడా మీ మద్దతు మరుపురాందని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నా పేరు తోటకృష్ణ, గొల్లపాలెం గ్రామం. అఖిలపక్ష జేఏసీ అఖిలపక్ష పిలుపు మేరకు ఈరోజు గొల్లపాలెం గ్రామంలో కాజులూరు మండలం విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, కార్మికులు, నాయకులు, అన్ని పార్టీ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంప్లాయీస్ మొత్తం అందరూ ఈ ర్యాలీలో పాల్గొని చాలా విజయవంతంగా పాల్గొన్నారు. ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ మండలంలో, కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి అందరి కోరిక. ఈ కోరిక మేరకు అందరూ ర్యాలీ నిర్వహించారు. అమలాపురం వెళ్ళాలంటే చాలా ఇబ్బందులతో ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి కానీ, ఒకవేళ చదువు లేని వాళ్ళకి కానీ వెళ్ళాలంటే ఏ కార్యక్రమం అమలాపురం వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. అదే జిల్లా ఇక్కడ రామచంద్రపురానికి దగ్గరగా ఉంది కాబట్టి కాకినాడ జిల్లాలో కలపాలని మీ అన్ని నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా కోరుతున్నారు.
ఈవేళ మన కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో అఖిలపక్ష సమావేశం నాయకులు, జేఏసీ నాయకులు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని మరి కోరుతూ ప్రదర్శనగా కాజులూరు సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ సెంటర్ దాకా మరి ర్యాలీకి వెళ్తూ మరి ఈ ర్యాలీకి, ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన మరి మాగాపు అమ్మరాజు గారికి, మరి సిద్ధు గారికి, అలాగే స్థానిక నాయకులైన సొసైటీ ప్రెసిడెంట్ గారు, కృష్ణ గారు, గ్రామ సర్పంచ్ గారు గోపరాజు బాబురావు గారు, పెద్దలు తోట కృష్ణ గారు, మరి పోతుల వీరబాబు గారు, కాలేజీ అధినేత చెల్లిపోయిన రాంబాబు గారు, శ్రీ కాకినాడ యజమాని వారు, వద్ది వీరబాబు గారు, నానాజీ గారు, మరి మొదలగు వారు నాయకులంతా సంఘీభావం తెలుపుతూ మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయమని ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంఘీభావం వచ్చిన కాలేజీ కాజులూరు మండల
అందరికీ నమస్కారం. నా పేరు పోతుల వీరబాబు, గొల్లపాలెం గ్రామ వార్డు మెంబర్ని. ఈరోజు రామచంద్రపురం మిగిలిన రెండు మండలాలను కాకినాడ జిల్లాలో కలపాలని జేఏసీ తరఫున, అలాగే అఖిలపక్ష నాయకుల తరఫున మేము అందరం వారికి మద్దతు తెలపడం కోసం ఇంతమంది మేము పాల్గొన్నాము. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి కూడా సునాయాసంగా ప్రయాణం చేయడానికి కానీ, ఏదైనా అధికారిని కలవడానికి కానీ కాకినాడ జిల్లా అయితే చాలా సులభంగా ఉంటుందని మా ఆలోచన. అలాగే గోదావరి వరదలు రావడం వల్ల వీరు అమలాపురం వెళ్ళాలంటే యానం చుట్టూ తిరిగి వెళ్ళాలి, లేదా మండపేట రావులపాలెం నుంచి వెళ్ళాలి. వారు చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటారు. దాని పూర్వకంగా మా ఉద్దేశం ప్రకారం వారిని
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంబాబు. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో ఉద్దేశం ఏంటంటే, రామచంద్రపురం మండలాన్ని కాకినాడలో కలపమని ఆల్రెడీ లాస్ట్ టైం కాజులూరు మండలాన్ని కలిపేటప్పుడే చేయమని చెప్తే అప్పట్లో అది సాధ్యం కాలేదు. అది పరిస్థితులు ఏదైనా ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం. ఎందుకంటే ఒక పని కోసం అమలాపురం వెళ్ళాలి అంటే కనుక ఆ రోజంతా అది వృధా ప్రయాస. అది మనకి దగ్గరలో కాకినాడ ఉంది. కాకినాడలో కలుపుకోవడం లేకుండా అందరికీ అది అందుబాటులో ఉంటుంది. ఆ ఉద్దేశం మీదే మన రామచంద్రపురం జేఏసీ నాయకులందరూ కలిసి దీన్ని మీద యాక్షన్ తీసుకోవడం, ఆ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకి కొంతమంది పెద్దలందరి సమక్షంలో, అలాగే మన పార్టీ నాయకులు ప్లస్ దీనికి పార్టీతో సంబంధం లేకుండా అందరి నాయకులతో కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అన్ని చూసి.